చిరంజీవి గారు పెట్టారు ఆ రోజులో. చిరంజీవి గారు ఎంతో మంది ప్రాణాలను రక్షించారు. అసలు చిరంజీవి గారు నుంచున్నప్పుడు నేను ఇంట్లోంచి బయటికి రాని వ్యక్తిని, ఆయన నుంచున్నారని చింతలపూడి వెంకటరమణ గారు నుంచుంటే ఈది ఈదికి గల్లీ గల్లీకి తిరిగి నేను ఓట్లేసి ఎంతో త్యాగం చేసి గెలిపించాను చిరంజీవి గారిని. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన స్వార్థం ఆయన లేకుండా దేశం కోసం, నేను యూత్ కోసం ఎంతో త్యాగం చేసి ఇదవుతున్నారు. దాన్ని బట్టి మా బాబు కూడా రక్తదానం చేయాలి. చిరంజీవి గారిని బట్టి ఆయన విదేశాన్ని బట్టి మా బాబు కూడా ఇలాగా చేయాలని అనుకున్నాడు. అనుకుని అమ్మ ఇలా చేస్తున్నాను నేను అంటే, ఎందుకన్నా మంచిదే బాబు చెయ్యి, అలాంటి మంచి పనులు అన్నీ చేయరా. పవన్ కళ్యాణ్ గారు ఆయన స్వార్థం ఆయన చూసుకోకుండా ఎంత మంచి పనులు చేస్తున్నారు రేత్రి పగులు నిద్రపోకుండా అని ఆయన బాటలో మనం నడవటం ఎంతో ఇదవుతుంది. ఆయన నువ్వు ఇది చెయ్యి, జిమ్ అభివృద్ధి చేసుకో, ఇలాంటి మంచి మంచి పనులు చేసుకొని నేను చిరంజీవి గారిని బట్టి ఆ ఫ్యామిలీని బట్టే మేము ఇదవుతున్నాం సార్. నేను అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒకసారి రెండు సార్లు ఓడిపోయినా సరే మూడోసారి గెలిపించుకున్నాను, Gajuwaka లో నుంచోలేదు. అయినా కూడా మేము త్యాగం చేసి తిరిగి నాకు ఒంట్లో బాగోపోయినా కూడా అలాగ గెలిచేటట్టుగా చేసుకున్నాం. ఆయన విదేశాన్ని బట్టి ఫాలో అవుతున్నారు మా బిడ్డలు, మా ఫ్యామిలీ అంతా మెగా ఫ్యామిలీ అని. ఈ రక్తదానం అన్న చేసేది నాకు ఇద్దరు అబ్బాయిలు చాలా బాగా. నా పెద్ద కొడుకు ఎంతో కష్టపడి చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్న వెనకాల తిరిగి పొలం పనులు చేసి ఎన్నో కష్టాలు పడి వచ్చాడు. అంతా ఎంత కష్టం కాదు. ఈ రోజుకి జిమ్ నిలబెట్టుకున్నాడంటే నా కొడుకు కష్టమే. ఎవరు తల్లిగా నా పోషాప నేను చేశాను మా బాబుకి, కానీ ఈ రక్తదానం చేస్తాడని ఇలా చేసి అంత అభివృద్ధి చెందుతాడని నేను కల్లో కూడా ఊహించలేదు. ఇలాంటి మంచి మంచి పనులు ఎన్నో చేయాలని నా బిడ్డను దీవిస్తున్నాను.
భారత్ బ్లడ్ క్యాంప్ అనేసే కాదు, ప్రతిదీ కూడా ఏదైనా స్టూడెంట్స్ మంచి కానీ చెడ్డ కానీ ఏదైనా దగ్గరుండి అన్ని చూసుకుంటుందండి. జిమ్ లో వచ్చే కస్టమర్లా చూడండి, ఎప్పుడు కూడాను సొంత బ్రదర్ లాగా సిస్టర్ లాగా ట్రీట్ చేసి వాళ్ళకి ఏది కావాలి మంచి చెడ్డ అంతా చూసుకుంటుందండి. చాలా మంది జాయిన్ అయిన నెల 2 నెలలు ఫీజు కట్టి తర్వాత ఫీజు లేక ఉండిపోతారండి. అలాంటప్పుడు నేను ఫోన్ చేసి ఫీజుకి ఏముందమ్మా ముందు రండి, ఇంతవరకు చేశారు, ఫీజు కాదు తర్వాత చూసుకుందాం, ముందు వచ్చి చేసుకొని వెళ్ళండి, మీకు ఎప్పుడు ఉంటే అప్పుడు చూసుకొని ఇవ్వండి అని కూడా చెప్తాడండి. అలాగే జిమ్కి వచ్చిన వాళ్ళకి వాళ్ళ తాలూకా ఫ్యామిలీ కానీ మంచి కానీ చెడ్డ కానీ వాళ్ళకి ఏది ప్రాబ్లం వచ్చినా దగ్గరుండి సాల్వ్ చేసి మంచి చెడ్డ చేసి ఎంతో మంది నేను చూస్తున్న చేశాడండి. అన్నింటికి సేవా కార్యక్రమం ముందు ఉంటాడండి. జిమ్కి వచ్చే కస్టమర్లని సొంత ఫ్యామిలీ మెంబర్లా చూసుకొని వాళ్ళకే కాదు వాళ్ళ తగ్గ ఏదైనా ఫ్యామిలీకి కానీ వాళ్ళ తాలూకు సంబంధించిన మనుషులకు కానీ ఏ బాధలు వచ్చినా మంచి వచ్చినా దగ్గరుండి నిలబడి అది మంచి అనుకుంటే ఎంతవరకు నిలబడి ఉండి చేసి పెడతాడు. చెడు అంటే పక్కకి వెళ్ళండి, మంచి ఇది జరుగుతుంది మా స్టూడెంట్కి కానీ మంచి కానీ జరగని అంటే అది ఎంత దూరం వెళ్తారండి. డబ్బు పరంగాని ఏ బ్యాక్గ్రౌండ్ పరంగా ఏ పరంగా వెళ్ళి అది సాల్వ్ చేసి వచ్చి వాళ్ళకి అన్ని హెల్ప్ చేస్తారండి. అందరికి కూడా చాలా జాగ్రత్త చూసుకుంటాడండి.
ఆల్మైటీ జిమ్ రాజుని మాట్లాడుతున్నాను నేను. ఈ బ్లడ్ క్యాంప్ ఈ రోజు నిర్వహించడం జరిగింది. చాలా ఫస్ట్ టైం ఇది. ఎన్నో రకాలుగా బ్లడ్ దొరక చాలా రకంగా నేనే చాలా ఇబ్బంది పడ్డాను. దాని ఉద్దేశం తీసుకుని నాకు ఆల్మైటీ స్టూడెంట్స్ అందరితో కలిపి 150 మెంబర్స్ తో ఇప్పుడు అరేంజ్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా హ్యాపీగా ఉంది. ఇదే కాదు, గతంలో కూడా నేను చాలా సేవా కార్యక్రమాలు చేశాను. మొత్తం నేను 2016 నుంచి ఇప్పుడు దాకా కూడా ప్రతి నెల మే 4 నెలల నుంచి 6 నెలల దాకా ప్రతి ఆదివారం నేను చలివేంద్రం పెడతాను. ప్రతి అప్పటి నుంచి కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాను. కరోనా టైంలో చాలా ఇబ్బంది పడ్డాను బ్లడ్ కోసం. కానీ మా అమ్మగారికి చాలా ఎన్నో హాస్పిటల్ తిప్పి ఎన్నో చేసాం, ఎన్నో బాధలు పడ్డాం మా మదర్ కోసం. ఇంత అవకాశం, బ్లడ్ ఇచ్చే అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇంకెన్ని చెప్పాలంటే మన కార్పొరేటర్ గారు వచ్చారు, అన్నయ్య వచ్చారు, మా బావగారు వచ్చారు. చాలా హ్యాపీగా ఉందండి. Thank you. జనాలు చెప్పాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లడ్ ఇవ్వడం చాలా మంచిది. బ్లడ్ మళ్ళీ పుడుతుంది, ఆ బ్లడ్ ఇంకో ప్రాణాన్ని కాపాడుతుంది. ఆ ప్రాణం కాపాడడం కోసం నిర్ణయం తీసుకొని మా స్టూడెంట్స్ అందరూ మోటివేట్ చేసి నెల రోజుల నుంచి ప్లాన్ చేసి ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. Thank you అండి. దిలీప్.
ఎంతో అదృష్టమైన రోజు నాకు తెలిసి. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుండి రాజు వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం వాళ్ళ మేనమామ నుండి నాకు, నేను ఆర్క్ హాస్పిటల్ దగ్గర నాది జిమ్ 92 నుండి జిమ్ పెట్టడం జరిగింది. వీళ్ళ అన్నదమ్ముల పిల్లలు కానీ వీళ్ళ మేనమామ పిల్లలు కానీ అందరూ కూడా నా దగ్గరే ట్రైనింగ్ అయ్యే ఉండేవారు. సో రాజు కూడా నా స్టూడెంట్. సో ఎందుకంటే తల్లి కంటే ఈ లోకంలో ఏది లేదు. తల్లిని ప్రేమించేవాడిని నేను చూడడం అనేది ఇదే మొదటిసారి. ఎందుకంటే ఈ రోజుల్లో తల్లిదండ్రులకు విలువ ఇవ్వలేని రోజుల్లో ఉన్నారు జనాభా. ఈవేళ తండ్రి కంటే తల్లిని చూసుకునే ప్రేమగా చూసుకునే ఆయనకి మేము శిరసు వంచి నమస్కరిస్తున్నాను నేను రాజుకి. ఎందుకంటే సోషల్ సర్వీస్ నాకు, నేను ఈ కాలం మర్చిపోయి నేను అటు అటు ఏదో పనుల మీద తిరుగుతున్నాను. నా తమ్ముడు మళ్ళీ నన్ను గుర్తు చేసి ఈ కార్యక్రమాలు పెట్టి ముందుకు తీసుకుని వెళ్తున్నారు. అలాగే మా గురువు అయిన బాటాసీన్ గారు కానీ మా తమ్ముడు మీ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. బట్టి అప్పుడు కూడా రాజుకి నేను ఎనీ టైం ఈ కార్యక్రమం పెడతానన్నప్పుడు కూడా అన్నయ్య ఏంటన్న, జిమ్ములో ఇప్పుడు 280 జిమ్ములు ఉన్నాయి విశాఖపట్నంలో. ఏ జిమ్లో కూడా స్నాక్స్ అనేది పెట్టరు. పిల్లలకి ఎటువంటి ఫుడ్ కానీ మంచి వాటర్ కానీ ఫెసిలిటీస్ ఇవ్వరు. రాజు ప్రతిరోజు కూడా తన డబ్బులు తీసి 2000 రూపాయల నుండి ఖర్చు పెట్టి ఈవేళ ఆదాయాన్ని చూసుకోకుండా నా స్టూడెంట్స్ అని చెప్పి ప్రాణానికి ప్రాణాలుగా ఈవేళ జిమ్ నడుపుతున్నారండి.
మహేంద్ర. ఆయన.
ఈవేళ ఆదాయం మాత్రం లేదు జిమ్కి. మీ అందరూ సహకరించి ఆయనకి ఉపయోగపడాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకోవడం జరుగుతుంది.